నర్సంపేట ఏడుస్తూ ఉంది. అవును నిజమే, నర్సంపేట ఏడుస్తూ ఉంది. ఎందుకంటే ఇది ఒక లేఖ కూడా మనం విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే నర్సంపేట కన్నీటి లేఖ అంటూ కూడా ఒకటి మనం విడుదల చేయడం జరిగింది. నర్సంపేట సంబంధించి జంతు సంరక్షణశాల ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచనతోటి మరి ఆనాడు అనువైన స్థలం మాకు ఇవ్వాల్సిందిగా మున్సిపాలిటీ రెవెన్యూ శాఖను కోరడంతో రెవెన్యూ శాఖ కూడా ఎక్కడైతే ప్రభుత్వ భూములు తర్వాత అసైన్ భూములు ఉన్నాయని చెప్పేసి ఆ వెతికి వెతికి మరి పాకారులోని శ్మశానం పక్కన యాభై ఆరు సర్వే నెంబర్లో ఎకరం భూమిని గుర్తించి ఆ యొక్క భూమిని ఇటు మున్సిపాలిటీకి అప్పచెప్పారు. ఇక నుంచి ఇది మీదే భూమి, మీరు జంతు సంరక్షణశాల ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి చేసుకుంటా అంటున్నారు కాబట్టి సో మీకు అప్పచెప్తున్నాం అని చెప్పేసి వాళ్ళు అధికారికంగా ఒక ప్రత్యేక జీవో ద్వారా ఇవ్వడం జరిగింది. అయితే మున్సిపాలిటీ అధికారులకు సంబంధించి అప్పుడు ఏం చేసిళ్ళు, మేము ఇక్కడ జంతు సంరక్షణశాల ఏర్పాటు చేస్తామని అప్పటికే వాళ్ళు ప్రకటించిళ్ళు. అప్పుడు ఉన్నటువంటి కమిషనర్ విద్యాధర్ కూడా టెండర్లను పిలుస్తాము, ఇదంతా మేము చూసినాము, ఇదంతా ల్యాండ్ ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అక్కడ కట్ చేస్తే ఇంతవరకు జంతు సంరక్షణశాల గురించి అందరూ మర్చిపోయారు. జంతు సంరక్షణశాల ఏర్పాటు చేయాల్సిన ప్రదేశము ఎక్కడ ఉందనేది కూడా వాళ్ళకి తెలిసే పరిస్థితి కూడా లేదని ఇప్పుడు అందరూ అంటున్నారు వాళ్ళు. అయితే మనం ఏమంటున్నాం అంటే ఆ భూమి అక్కడ ఉందా లేదా అనేది మేము మాట్లాడట్లేదు. జంతు సంరక్షణశాల ఏమైంది? మొదటగా మేము అనేది ఏంటంటే నర్సంపేటలో జంతు సంరక్షణశాల ఏర్పాటు చేస్తా అన్నారు. ఆ శాల ఎందుకు ఏర్పాటు చేయలేకపోతున్నారు? కారణం ఏంది, లోపాలు ఏంటి చెప్పండి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని చేస్తున్నాం నర్సంపేటకు అని చెప్పినటువంటి ఆనాటి ప్రజాప్రతినిధులు ఏం చేసిలో వాళ్ళకే తెలియాలి. సో వాళ్ళ గురించి మనం పక్కన పెడితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు జంతు సంరక్షణశాల నర్సంపేటలో ఏర్పాటు చేసే విధంగా సామాజికవేత్తలు, జంతు ప్రేమికులు, తర్వాత నర్సంపేట ప్రజలు, మీడియా మిత్రులు అందరూ కూడా ఇప్పుడున్నటువంటి అధికారుల పైన ఖచ్చితంగా కొంత చొరవ తీసుకొని వాళ్ళను పూర్తి స్థాయిలో కూడా జంతు సంరక్షణశాల ఏర్పాటు చేసే విధంగా మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు ఒక ఆలోచన చేయడం జరిగింది. అందరి టీవీ అది ఏదైతే కన్నీటి లేక నర్సంపేట కన్నీటి లేక కూడా అనూహ్య స్పందన వచ్చింది, అందరూ కూడా హర్షిస్తున్నారు. జంతు సంరక్షణశాల ఏర్పడాడు. అయితే కొన్ని ఆరోపణలు కూడా మనకి ఏమి వినపడుతున్నాయంటే ఆ జంతు సంరక్షణశాల సంబంధించి ఆ పక్కన ఉన్నటువంటి ఆసాం ఎవరైతే ఉన్నారో ఆ భూమిని తన భూమిగా మరి దాన్ని ఎప్పుడో కూడా అమ్మేసుకున్నాడు, ఇంకొక రియల్ సంబంధించిన రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్ముకుంటే వాళ్ళు కూడా దాన్ని ముక్కలు ముక్కలు చేసి అమ్మిల్లని చెప్పేసి ఒక మనకు పుకార్లు పడతాయి. ఎందుకు పుకారు అంటున్నా అంటే ఇప్పుడు నేను ఆ విషయం మాట్లాడదలుచుకోలేదు. ఇప్పుడు కేవలం మాట్లాడేది ఏంటంటే అధికారులు మీరు జంతు సంరక్షణశాల ఎందుకు ఏర్పాటు చేయలేకపోతున్నారు, ఇది మాత్రమే ఇప్పుడు మాట్లాడుతున్నా నేను.
భూమి మరి కబ్జాకు గురైందా, భూమి ఇంకోల దగ్గర ఉన్నదా లేదా అమ్మిల్లా అనే విషయాన్ని మళ్ళీ ఇంకొక దాంట్లో మాట్లాడుకుందాం. ఎందుకంటే మేధావులు, తర్వాత సామాజికవేత్తలు, జంతు ప్రేమికులతో ఇప్పటికీ అందరి టీవీ మాట్లాడడం జరిగింది. నర్సంపేటలో ఖచ్చితంగా ఆ యొక్క ప్రదేశం ఎక్కడైతే రెవెన్యూ శాఖ ఇచ్చినటువంటి ప్రదేశం దగ్గరనే ప్రత్యేక కార్యక్రమం కూడా అందరి టీవీ ఏర్పాటు చేయబోతోంది. ఏది జంతు సంరక్షణశాల ఏర్పాటు చేయాలనే ఆలోచనతో. ఇక తర్వాత కబ్జాకు గురైంది, వీళ్ళు కబ్జా చేసిళ్ళు, వాళ్ళు కబ్జా చేసినా మేము అంటలేము ఇప్పుడు మేము, ఎందుకంటే దాని గురించి ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. కాబట్టి ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు, కమిషనర్ గారు మీరు ఖచ్చితంగా దృష్టి పెట్టి జంతు సంరక్షణశాల ఏర్పాటు చేయండి. నర్సంపేటకు అన్ని రకాల, ఎందుకంటే జిల్లా కేంద్రంగా జిల్లా కేంద్రంగా ఉండాల్సినటువంటి ప్రతిది కూడా ఇక్కడికి వస్తుంది కాబట్టి, ఎందుకంటే జిల్లా కేంద్రం ఎట్లా మనకు లేదు, అయినా కూడా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి వసతులన్నీ కూడా నర్సంపేటలో ఉన్నాయి అని చెప్పినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు కూడా చొరవ చూపించాలి. పార్టీలకు అతీతంగా జంతు సంరక్షణశాల ఏర్పాటుకు అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని మేము కోరుతా ఉన్నాం.